అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకం పుట్టక మునిపే ఉన్నాడా? అవును, భూమికి పునాదులు వేయక ముందే ఉన్నవాడు ఆయన. అంటే సృష్టి పుట్టక ముందే ఉన్న దేవాది దేవుని దగ్గర యేసుక్రీస్తు వారు భూమి మీదికి రావాలి. దానికి తండ్రి అక్కర్లేదు, మన రాకకు తండ్రి కావాలి. ఎందుకంటే తండ్రుల గర్భాల గుండా వచ్చాం గనుక. మరి ఆయన ఆత్మగా ఈ లోకం పుట్టక మునిపే తండ్రి దగ్గర ఉన్నాడు. అందుకే అబ్రహాము దగ్గర చెప్తున్నాడు ఏమని? నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నాను. కనుక ఇప్పుడు యేసు ప్రభు వారు భూమి మీదకి రావాలి అంటే ఆత్మగానే ఉన్నారు. మరి భూమి మీదకి రావడానికి కావలసింది ఒక దేహం. అందుకే యోహాను సువార్త 1:13లో చాలాసార్లు మనం చదువుకున్న మాట, ఆ వాక్యమే శరీరధారి. అంటే వాక్యానికి ఒక శరీరం కావాలి. ఇప్పుడు ఆత్మగా ఉన్న యేసు ప్రభు వారికి ఒక రూపం కావాలి. మరి రూపాన్ని ఇచ్చేది ఎవరబ్బా? తండ్రా తల్లా? తండ్రా తల్లా? ముందే తండ్రి దగ్గర ఆత్మగా యేసుక్రీస్తు వారు మహాశక్తి స్వరూపులుగా ఉన్న ఆయనకు భూమి మీదకి రావడానికి ఒక దేహం కావాలి. ఈ దేహాన్ని నిర్మించే కర్మాగారం పురుషునిలో లేదు, మగాళ్ళకి చేత కాదది. మరి ఎవరికి కావాలి? స్త్రీలకు మాత్రమే. వారిలోనే గర్భాశయం ఉంటుంది, వారు మాత్రమే పిల్లలను కనగలిగే శక్తి దేవుడు స్త్రీలకు మాత్రమే ఇచ్చాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అమ్మా స్త్రీలారా. ఒక మనుషుడు జన్మించాలి అంటే, చివరికి దేవుడైనా జన్మించాలి అంటే రూపాన్ని ఇచ్చే ఒకే ఒక్క శరీరధారి, శరీరాన్ని ఇచ్చే శక్తి కలిగినది స్త్రీమూర్తి అండి, స్త్రీమూర్తి. ఆ స్త్రీలను గౌరవించాలి కదా. ఈరోజు చాలా మంది స్త్రీలను గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, తప్పు. ఏమండి, ఎవరో ఒక సేవకుడు పూలు గురించి ఏదో మాట్లాడానని ఓ దేశమంతా అట్టడుగుపోతూ రాష్ట్రాల్లోని ప్రజలు ఎంత హైరానా హంగామా చేస్తున్నారే. అలాంటిది ఒక శకపురుషునికి జన్మనిచ్చిన పవిత్రురాలైన మరియమ్మను గూర్చి ఎన్నో కారు కూతలు ఈ ప్రపంచం మాట్లాడుతున్నప్పుడు ఈ స్త్రీ జాతి అంతా ఏమైపోయింది అప్పుడు? ఏ అలా ఇచ్చిన మాట్లాడిన స్త్రీ, ఇలా మాట్లాడిన స్త్రీ, అలా ఇచ్చి పడేసిన స్త్రీ అని గొప్ప గొప్పగా కామెంట్లు పెడుతున్నారే, గొప్ప గొప్పగా తమ్నేల్స్ పెడుతున్నారే. మరి ఒక దైవాంశ సంభూతుడు, దైవ స్వరూపి, దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు, యేసు క్రీస్తు వారు భూమి మీదకి ఒక పవిత్రురాలైన కన్యక ద్వారా భూమి మీదకి వస్తే ఆమె గురించి ఎన్ని తప్పుడు మాటలు ఈ సమాజం మాట్లాడుతుందో తెలిసి ఎప్పటికీ పంతేరస్ అనే రోమా సైనికుడితో అక్రమ సంబంధం పెట్టుకుందట. ఆ పేరు కూడా తెలుసురా మీకు? ఏమండి ఏమండి మరియమ్మ ఎవరితో పడుకుందటండి? అనడానికి ఈ సమాజానికి ఎలా నోరు వచ్చిందండి? క్రీస్తు ప్రేమ మూర్తి కాబట్టి క్షమించాడు, అందరినీ క్షమిస్తూనే ఉన్నాడు. అది బ్రతుకున్నంత వరకే, చచ్చాక చల్లదని ఆట.
చెల్లదో దేవుని పిల్లలారా. మరి ఆమెను గూర్చి ఆమె అలాంటిది ఇలాంటిది, ఆమె కన్యత్వాన్ని పోగొట్టుకుంది, యేసుప్రభు అక్రమ సంబంధం వల్ల పుట్టాడని మాట్లాడినప్పుడు ఓ రెండు రాష్ట్రాల్లో గోలెత్తి రంకెలు వేసే స్త్రీ జాతి అంతా ఏమైపోయిందమ్మా? ఏ మరియమ్మ స్త్రీ కాదా? మీరు స్త్రీమూర్తులే కదా. ఒక స్త్రీని గూర్చి పూలు కోసం ఒక మాట అన్నందుకే సరే, ఎవరైనా ఈ దేశంలో స్త్రీని గౌరవించాలి. ఆయన బైబిల్లో ఎక్కడా కూడా అనవసరమైన పూలు కోసం బట్టల కోసం ఎందుకు మాట్లాడటం? అలంకరణ అంటే అసలు కాదే అన్నాడు. పూలు ఎవరు సృష్టించారు? దేవుడు కాదా? అలంకరణ కోసం చేసింది కాదా? చేసింది. కానీ బైబిల్లో దేవుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా, అలంకరణ అంటే పూలు పెట్టుకోవడం, వస్త్రాలు ధరించుకోవడం కాదు తల్లి. గుణమనే అలంకారం. ప్రతి స్త్రీకి ఉండవలసింది సద్గుణం, మంచి స్వభావం అనే అలంకారం కావాలన్నాడు కాదా? బైబిల్ అనలేదా? పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3-4 వచనాలు చూడండి ప్రియులారా. 3-4 వచనాలు. జడలల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుట అనేది వెలుపటి అలంకారం అమ్మా. ఆ వెలుపటి అలంకారం మీకు కాదు అలంకారం. అలాగని బట్టలు వేసుకోవద్దన్నాడా? జడలు వేసుకోవద్దన్నాడా? పూలు పెట్టుకోవద్దన్నాడా? అర్థం తెలియక, దేవుడు చెప్పిన మూలాంశం అర్థం కాక, భావం తెలియక తప్పుడు మాటలు క్రైస్తవులు సైతం మాట్లాడుతున్నారు. సరి చేసుకోవాలి. మీ వల్ల బైబిల్కి అపకీర్తి, అపఖ్యాతి, అనేక మంది సేవకులను దూషించటం ఎందుకో? పూర్తిగా బైబిల్ తెలుసుకుని మాట్లాడాలి ఎవరైనా సరే. నువ్వు చెప్పే ప్రతి తప్పుడు మాటలకు బైబిల్ నిందిస్తున్నారు, క్రీస్తును నిందిస్తున్నారు. నీకు తెలియకపోతే నేర్చుకో బైబిల్ని. అరకొర జ్ఞానంతో బైబిల్ మాట్లాడే చాలా మంది ఉన్నారు ఈరోజు. అందరు సేవకులు అలాంటి వాళ్ళు కారండి. ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎంతో ప్రేమతో వచ్చారు, గౌరవించి, వెరీ గుడ్. వారిని వారి పరిచర్యలను దేవుడు అభివృద్ధి పరచాలి. కానీ మన వల్ల తప్పుడు మాట మాట్లాడకూడదు. ఈ లోకం నీకంటూ కొన్ని సిద్ధాంతాలు, నీకంటూ కొన్ని సంఘాలు, నేను అనుకున్నది నిజం. బైబిల్ ఏం చెప్పింది? ఏం చెప్పింది బైబిల్? బైబిల్ చెప్పింది అమ్మా, వెలుపటి అలంకారం నీకు అలంకారం కాదు తల్లి. నువ్వు పువ్వులు పెట్టుకున్నా తప్పు లేదు, నీకు నచ్చకపోతే పూలు పెట్టుకోపోయినా తప్పు లేదమ్మా. నేను చూసేది ఏంటో తెలుసా? ఈ సమాజానికి అవసరమైంది ఏంటో తెలుసా? ఏం అవసరం? 4వ వచనం, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. సాధువైనట్టు మృదువైనట్టు గుణం, గుణం అను అక్షయ అలంకారం, ఇన్విజిబుల్ బ్యూటీ, కనిపించని అలంకరణ ఏంటో తెలుసా అమ్మా? మంచి గుణం తల్లి. ఈరోజు పై పై మెరుగులు చూసి ఎందరో ఆ తారలా ఉంది, సినీ హీరోయిన్లా ఉందని పై పై మెరుగులు చూసి మోసపోయి తాళి కట్టి ఆ తర్వాత జుట్టు పీక్కొని ఆత్మహత్యలు చేసుకుని ఎందరో అమాయకులైన పురుష పుంగవులు ఉన్నారు, అందానికి పడిపోయిన వాళ్ళు. అది కాదయ్యా అందం అంటే, గుణం. ఇది చెప్పింది బైబిల్. పూలు కోసం ఎందుకర్రా కొట్టుకుంటున్నారు? బట్టల కోసం ఎందుకర్రా కొట్టుకుంటున్నారు? నగల కోసం ఎందుకర్రా తిట్టుకుంటున్నారు? ఈరోజు క్రైస్తవులైన వారు కూడా ఆలోచించాలి. ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడుతుంటే వాళ్ళు ఖండించే విధానం తెలియదు. ఎంతసేపు మా వాళ్ళు కాబట్టి క్రైస్తవుడు ఏదన్నా రైటే అని సమర్థించుకోవటం కాదు. బైబిల్ ఏం చెప్పింది? బైబిల్ ఏం చెప్పింది అలంకారం కోసం? గుణం అంటే మరియమ్మది గుణం, అన్నిటినీ సహించగలిగే సుగుణం, అవమానాలను ఓర్చుకునే గుణం, అన్నిటినీ భరించే అంతరంగ స్వభావం అదండి. అందుకే దేవుని ద్వారా దయ పొంది దయాప్రాప్తురాల. ఆవిడ పూలు పెట్టుకుందా లేదా, జడలల్లుకుందా లేదా, ఇది కాదు డిస్కషన్. దానికోసం చేయకండి. క్రైస్తవ్యం కూడా పెడత్రోవన పడుతుంది. క్రైస్తవులు కూడా ఏం మాట్లాడాలో తెలియకుండా మాట్లాడుతున్నారు. సరి చేసుకోండి. మీ వల్ల దేవుని నామం అపఖ్యాతి పాలవుతుందర్రా. పలికే ప్రతి మాట వెనుక ఏది సారం ఏది నిస్సారమైనదని ఆలోచించి మాట్లాడాలి ఎవరైనా సరే. ఎంతసేపు నా సిద్ధాంతం, నా సంఘం, నాకు నచ్చిందే మాట్లాడతాను అనుకోవడం కాదు. బైబిల్ ఏం చెప్పిందో అది మాట్లాడు ప్రజల మధ్య. బైబిల్లో ఏం దాగి ఉందో, ఈ సమాజానికి అవసరమైందేదో అది చెప్పు. హేళన చేసి మాట్లాడడం కాదు. ఎవరినైనా పూలు పెట్టుకున్నంత మాత్రాన అందరూ చెడ్డవాళ్ళు అయిపోతారండి? చెప్పండి, పూలు పెట్టుకుంటే చెడ్డవాళ్ళ? ఆడపిల్లలు అనగానే పుట్టుకతోనే గోరింటాకని పువ్వులని వాళ్ళు ఇష్టపడే ఆ తత్వం వాళ్ళ శరీరంలో ఉంటుంది. మన చిన్న బిడ్డ పరిగెత్తుకుంటూ వస్తుంది, నాన్న నాకు పువ్వు కావాలి నాన్న, పువ్వు కొను నాన్న. అలాగని మన కొడుకు అడగలేడే, ఎందుకంటే వాడి శరీరంలో లేదా గుణం. స్త్రీలలో ఉంది పూలు పెట్టుకోవటం, పూలను చూడగానే ఆకర్షింపడ్డం. ఎవరు చేశారు పూలు? మీ తాత ముత్తాతలు ఎవరు చేయలేదు, దేవుడు చేశాడు. ఎవరి కోసం? అది అలంకరించుకోవడానికి ఆమె కోసమైనా, నిన్ను సన్మానించడానికి మెడలో దండ కోసమైనా. నీకు కావాలి, ఆవిడికి కావాలి పూలు. అంతేగాని పూలు కోసం గొడవ ఎందుకు? ఒక వర్గానికి వచ్చి తప్పుగా మాట్లాడడం ఎందుకు? గుణం, గుణం ముఖ్యం. అదే చెప్పింది బైబిల్. అక్షయాలంకారం మీకు అలంకారం అయ్యా. బైబిల్ చెప్పిన నీతిని పక్కన పెట్టి మా బైబిల్లో ఎలా ఉంది, మా బైబిల్లో ఎలా ఉంది, ఏంటుంది నీ బైబిల్లో? నీకేం తెలుసు బైబిల్ గురించి?
అందుకే ప్రతి ఒక్కడు ఈరోజు వీడియో స్టూడియోలో కూర్చొని, న్యూస్ మీడియాలో కూర్చొని ఓ వాగుతున్నారు సోది మాటలు. వద్దు, తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. బైబిల్ చెప్పిన భావం ఏంటో తెలుసుకో. ఇక్కడ మరియమ్మ కొంది క్యారెక్టర్, గుణం. నెల తప్పినంత మాత్రాన అక్రమ సంబంధం పెట్టుకుందని నువ్వు వాగుతున్నావే, అది తప్పు. ఎందుకంటే మరలా చెప్తున్నాను, యేసు ప్రభు లోకం పుట్టక మునిపే పుట్టాడు. ఆయన భూమి మీదకి రావడానికి ఒక శరీరం కావాలి. అదే అంటున్నాడు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం చదవండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. యేసుక్రీస్తు వారి లోకమందు ప్రవేశం అంటున్నాడు. చూడండి, ప్రవేశిస్తున్నాడు. ఎక్కడి నుంచి ప్రవేశిస్తున్నాడు? ఆల్రెడీ ఉన్నాడు పరలోకం. లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, ఏమని? బలి అర్పణ నువ్వు కోరలేదు గాని నాకు మరియమ్మ గర్భంలో ఒక శరీరమును అమర్చితివి. అంటే లోకంలో రావడానికి ఆయనకి ఏం కావాలి? శరీరం చాలు. శరీరం ఎవరు ఇవ్వగలరు? ఏమండి, కారు కొనాలంటే కారు షోరూమ్కి వెళ్తారా, లేదంటే డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్తారా? చెప్పండి. కారు కొనుక్కోవాలనుకుంటున్నారు, డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్తారా? ఏమంటే కారు ఉంటే ఇవ్వండి అంటారా? అలాగని కారు షోరూమ్కి వెళ్ళంటే ఒక పావు కేజీ పప్పు ఇవ్వండి అంటారా? ఎక్కడికి వెళ్ళి ఏది కొనాలో తెలుసుకోవాలి. యేసు ప్రభు భూమి మీదకి రావడానికి తండ్రి కావాలా, తల్లి కావాలా? తల్లి గర్భము మాత్రమే ఒక దేహాన్ని నిర్మించగలదని తెలుసుకున్న తండ్రి ఆయనే చేశాడు. మేకర్, క్రియేటర్ ఆయనే. ఎతికాడు ఏ స్త్రీ పవిత్రురాలు, ఒకే ఒక్కది కనబడింది, మరియమ్మ. తల్లి దయాప్రాప్తురాలు అమ్మ నువ్వు, నీ క్యారెక్టర్ చాలా మంచిది, పురుషుని ఎరిగిన దానవు, నీ గర్భం పవిత్రమైనది, ఏ పురుషుని ఎరిగిన దానవు నువ్వు. అందుకే నిన్ను సెలెక్ట్ చేశాను నేను. ఇప్పుడు నా కొడుకును పంపిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు పిలిచాడు, వెళ్ళు, నీ శక్తితోని యేసు ప్రభుని లోపలికి ప్రవేశపెట్టు. అంటే యేసు ప్రభు మరియమ్మ అండంలోనికి శుక్రకణంగా వెళ్ళిపోయాడు. మన రక్షకుడైన క్రీస్తు పుట్టుక పవిత్రమైనదే. కన్య మరియాని దేవుడు రాశాడు అంటే కన్యక ద్వారా దేవుడు గర్భవతిని చేసి ఉద్భవింపజేశాడు శకపురుషుణ్ణి. అందుకే ఈ రోజుకి ఆయన శక్తి ప్రపంచ వ్యాప్తముగా విజృంభిస్తుంది. అనేకులు ఆయన వెంట తిరుగుతున్నారు, ఆయన నమ్మగలుగుతున్నారు. అది చూచి తట్టుకోలేక ఈ కుక్కలు మూలకపోయి మొరుగుతున్నారు. మరుక్కొనివ్వండి, ఎవడు ఆపలేడు. క్రీస్తు విప్లవాన్ని, ప్రభంజనాన్ని ఎవడు ఆపలేడు. ఎందుకంటే ఇది దేవుని వలన కలిగిన కార్యం.